హలో అండి, ఇక్కడ మథురలో అయితే రోజు బీభత్సమైన వర్షాలండి. నేను మథుర వచ్చి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ నుండి వర్షాలు అయితే డైలీ పడుతున్నాయి. ఇంకా బట్టలు కూడా ఇంట్లోనే ఆరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఫ్యాన్ల కింద. మథురలో ఈ సంవత్సరం అయితే చాలా వర్షాలు పడ్డాయి. యమునా నది కూడా ఆల్మోస్ట్ నిండిపోయే పరిస్థితి అయితే వచ్చింది. వర్షాకాలము చలికాలము పక్కన పెట్టేస్తే వేసవికాలం అయితే అస్సలు ఉండలేరంట, అంత వేడిగా ఉంటది. పైగా కరెంట్లు కూడా తీసేస్తాడంట ఇక్కడ మాటి మాటికిను. అందుకే పండక్కి వెళ్ళినా వెళ్ళకపోయినా లీవు ఖచ్చితంగా మేలో అయితే వెళ్ళిపోతారంట. సరే, ఎంత వర్షం పడుతుందో చెరువుల్లో నిండిపోయాయి. ఇంకా ఇక్కడ నెమళ్ళు వచ్చేసి పల్లెటూరులో కోళ్ళు ఎలా తిరుగుతాయో అలా తిరుగుతాయి. నూకలు తింటదేమో అని వేస్తే పారిపోయింది. పెరట్లో నెమళ్ళు తిరగడం చూసారా? హలో అండి, ఇక్కడ మథురలో అయితే రోజు బీభత్సమైన వర్షాలండి. నేను మథుర వచ్చి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ నుండి వర్షాలు అయితే డైలీ పడుతున్నాయి. ఇంకా బట్టలు కూడా ఇంట్లోనే ఆరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఫ్యాన్ల కింద. మథురలో ఈ సంవత్సరం అయితే చాలా వర్షాలు పడ్డాయి. యమునా నది కూడా ఆల్మోస్ట్ నిండిపోయే పరిస్థితి అయితే వచ్చింది. వర్షాకాలము చలికాలము పక్కన పెట్టేస్తే వేసవికాలం అయితే అస్సలు ఉండలేరంట, అంత వేడిగా ఉంటది. పైగా కరెంట్లు కూడా తీసేస్తాడంట ఇక్కడ మాటి మాటికిను. అందుకే పండక్కి వెళ్ళినా వెళ్ళకపోయినా లీవు ఖచ్చితంగా మేలో అయితే వెళ్ళిపోతారంట. సరే, ఎంత వర్షం పడుతుందో చెరువుల్లో నిండిపోయాయి. ఇంకా ఇక్కడ నెమళ్ళు వచ్చేసి పల్లెటూరులో కోళ్ళు ఎలా తిరుగుతాయో అలా తిరుగుతాయి. నూకలు తింటదేమో అని వేస్తే పారిపోయింది. పెరట్లో నెమళ్ళు తిరగడం చూసారా?